రూరల్ సర్కిల్ పరిధిలోని చిల్లకూరు మండలం చిల్లకూరు వడ్డిపాలెంలో ఉండే ఆచి ప్రవీణ్ అనే అతనికి గతంలో అతనికి ఉన్న పరిచయానికి సంబంధించి అదే గ్రామానికి చెందిన మణి సుబ్రహ్మణ్యం అలియాస్ మణి అనే అతనితో నిన్న సాయంత్రం నుంచి వాదన జరుగుతూ ఉండి ఈరోజు ఉదయం సుబ్రహ్మణ్యం, మణి ఇద్దరు కూడాను ఘర్షణ పడడం జరిగింది. ఆ ఘర్షణలో సుబ్రహ్మణ్యం అలియాస్ మణి ఆచి ప్రవీణ్ గొంతు కోసి హత్య చేయటం జరిగింది. కేసు కట్టి నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. దర్యాప్తు అనంతరం పూర్తి వివరాలు తెలియజేస్తాము.
చర్చలు ఏమైనా ఉన్నాయా?
ఇతనికి గతంలో ఉన్న పరిచయానికి సంబంధించి రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఒక సన్ని సన్నివేశాన్ని ఇతను మళ్లీ తోడి వాళ్ళ దానికి సంబంధించి గొడవ జరుగుతుంది అని చెప్పేసి తెలిసింది. ఆ విషయమై వాదులాట జరిగిందని చెప్పేసి ప్రవీణ్ను తాగి ఫోన్ చేసి అతనిపైన దురుసుగా ప్రవర్తించడం, అదే కొనసాగింపుగా ఈ రోజు అతను రా వచ్చిన తర్వాత కూడా ఆ గొడవ జరగటం ఈ దీనికి కారణమై ఉందని ప్రాథమికంగా తెలుస్తుంది. పూర్తి వివరాలు ఇంకా తెలియాలి.